ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీ ముందుకు పసుపు, కుంకుమ, అక్షంతలు తీసుకువచ్చానమ్మా. వీటిలో ఒకటి తాకు తల్లి. నీవు ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నావో, ఎటువంటి బాధన పడుతున్నావో, నీకు నచ్చిన వారు నీ గురించి ఏమనుకుంటున్నారో అన్నీ చెబుతానమ్మా. నువ్వు నా మీద నమ్మకంతో మనసు పెట్టి నేను చెప్పేది శ్రద్ధగా విను తల్లి. నీకు మంచి జరుగుతుంది కాబట్టి ఈరోజు ఈ సందేశం నీ వరకు వచ్చిందమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదా, పసుపు, కుంకుమ, అక్షింతలు. మీరు బాబాగారిని స్మరిస్తూ ఒకటైతే మనసులో అనుకోండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే పసుపు అండి. పసుపు తాకిన వారి గురించి మన బాబాగారు ఇలా చెబుతున్నారు. పసుపు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు ఎంతో సుగుణవంతురాలివి. నీ మనసు ఎంతో మంచిదమ్మా. నీది స్వచ్ఛమైన మనసు తల్లి. కల్లా, కపటం, కల్మషం ఇటువంటివేమీ కూడా నీకు తెలియదు. నీవు ఎప్పుడూ కూడా ఎదుటివారికి సహాయం చెయ్యాలి అనే ఆలోచనతో ఉంటావమ్మా. కూడా నన్ను ఆరాధిస్తావు, నాకు పూజలు చేస్తావు. నేను చెప్పిన దారిలోనే నడవటానికి నువ్వు ప్రయత్నిస్తావు తల్లి. శ్రద్ధ సబూరి కలిగి ఉంటావమ్మా. నీకు చాలా ఓపిక తల్లి. కానీ నీ కుటుంబంలో వారికి నువ్వు నచ్చటం లేదు తల్లి. వారు నిన్ను మాటలతోటి ఎత్తి పొడుస్తున్నారు. నువ్వు పూజలు చేస్తున్నావు కదా, ఏడి నీ బాబా, ఏడి నీకు సహాయం చేస్తున్నాడా, ఎందుకు నీ కష్టాన్ని తొలగించటం లేదు అని పదే పదే నిన్ను మాటలతో బాధ పెడుతున్నారు కదమ్మా. ఇదంతా నాకు తెలుసమ్మా. వారికేం తెలుసమ్మా? నీ భక్తి, నీ నమ్మకం, నీ సహనం, నీ మంచితనం ఇవన్నీ కూడా నాకు తెలుసు తల్లి. నీవు ఇప్పుడు ఏ విధంగా అయితే నమ్మకంతో సహనంతో ఉన్నావో అదే విధంగా ఉండు తల్లి. ఎవ్వరు మాటలు కూడా పట్టించుకోకుండా నిదానమే ప్రధానంగా నడుచుకో తల్లి. నేను నీకు సాయంగా ఉంటానమ్మా, నీకు రక్షణగా ఉంటాను తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా దిగులు పడవద్దు. కుటుంబంలోని వారు నిన్ను బాధ పెడుతున్నారని, మాటలతో హింసిస్తున్నారని వారి మాటలు నువ్వు అస్సలు పట్టించుకోవద్దు. నువ్వు ఎవరికైతే సహాయం చెయ్యాలి అని అనుకుంటున్నావో వారికి సహాయం చేయి తల్లి. నీవు ఇప్పుడు ఎదుటివారికి చేసిన సహాయమే రేపు నీ బిడ్డలకి ఎంతో మంచి భవిష్యత్తుని ఇస్తుంది తల్లి. నీ బిడ్డలకి మంచి బంగారు భవిష్యత్తు కలుగుతుంది.
వారు మంచి దారిలో నడుస్తారు. వారు నడిచే దారి పూలబాట అవుతుంది తల్లి. ఎందుకు చెప్తున్నానో తెలుసా తల్లి? నువ్వు చేసిన మేలు ఎక్కడికి పోదమ్మా. నువ్వు చేసిన పుణ్యఫలాలన్నీ కూడా తిరిగి నీ బిడ్డలకి మంచిగా చేరుతాయి తల్లి. ఇప్పుడు నీకు వచ్చిన ఈ చిన్న కష్టం కూడా నీ నుండి దూరమైపోతుంది తల్లి. నువ్వు అతి త్వరలోనే నువ్వు అనుకున్నట్టుగా మంచి జీవితాన్ని అనుభవిస్తావు, సంతోషంగా ఉంటావు. నీ కుటుంబంలోని వారు నిన్ను అర్థం చేసుకునేలా నేను చేస్తానమ్మా. వారు మనసులు మారి నిన్ను అర్థం చేసుకుంటారు తల్లి. నిన్ను ప్రేమగా చూసుకుంటారు. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు పసుపు తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు కుంకుమ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకు ఇష్టమైన వారు నిన్ను దూరం పెడుతున్నారు అని నువ్వు బాధపడుతున్నావు కదమ్మా. నీతో ఎంతకాలం కూడా నీతో మంచిగా ఉండి నీతో స్నేహం చేసి అవసరాలన్నీ తీరిన తర్వాత నిన్ను దోషిని చేసి ఇప్పుడు నిన్ను వదిలి వెళ్ళిపోయారు కదా తల్లి. నువ్వు అందరినీ కూడా గుడ్డిగా నమ్ముతావు తల్లి. అందరినీ కూడా మంచివాళ్లే అనుకుంటావు, అందరూ నా వాళ్లే అనుకుంటావు. ఒక్కటి చెబుతాను విను తల్లి, మనుషులు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, ఎప్పుడు దండలు వేస్తారో తెలియదు, ఎప్పుడు నిందలు వేస్తారో తెలియదు. అందుకే ఎదుటివారు ఎలాంటి వారో ముందే తెలుసుకో తల్లి, గ్రహించుకో తల్లి. నీ మనసు మంచిదే, కానీ ఎదుటివారి మనసు కూడా మంచిది అని అనుకోకు తల్లి, అపోహ పడకు. నటించే వాళ్ళు ఉంటారు, అవసరానికి వాడుకునే వాళ్ళు ఉంటారు. ఎవరు ఎలాంటి వారో నువ్వు తెలుసుకోవాలి తల్లి. ఇప్పుడు నీకు దూరమైన వాళ్ళు మంచివాళ్లే అయితే గనుక నేను వారి మనసు మార్చి వారు నీ దగ్గరికి వచ్చేలా నేను చేస్తాను తల్లి. అదే వారు నీకు చెడు చేసేవారైతే వారిని నీ నుండి దూరంగా ఉంచుతానమ్మా. నీకు ఎటువంటి హాని చేయకుండా నేను చూసుకుంటాను తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే అన్నీ సవ్యంగా జరిగి అంతా మంచి జరుగుతుందమ్మా. నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండు అని అయితే మన బాబా గారు కుంకుమ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు అక్షింతలండి. అక్షింతలు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నువ్వు జీవితంలో చాలా విసిగిపోయావమ్మా. కష్టాలు సమస్యలు అనుభవించి అనుభవించి నీ మనసు చాలా వేదనకు గురైపోయింది తల్లి. ఎప్పటికైనా ఒక మంచి మార్గం దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉన్నావు. ప్రతిరోజు కూడా కన్నీరు పెట్టుకుంటున్నావమ్మా. నా పాదాల దగ్గర కూర్చుని నీ కష్టాల గురించి మొరపెట్టుకుంటున్నావు. బాబా, ఎప్పుడు ఈ కష్టాలను తీరుస్తావు? నాకంటూ ఒక మంచి రోజు వస్తుందా? నేను అందరిలా జీవించగలనా? నేను ఏ పాపమూ చేయలేదు కదా, ఎవరికీ ఎటువంటి హాని చేయలేదు కదా, మరి ఎందుకు బాబా నా జీవితం ఇలా అయిపోయింది, ఎన్ని కష్టాలు అడుగడుగునా ఎదురవుతున్నాయి అని ప్రతిరోజు కూడా నువ్వు బాధపడుతున్నావు కదమ్మా, నాతో చెప్పుకుంటున్నావు కదా తల్లి. నేను అంతా చూస్తూనే ఉన్నానమ్మా. నువ్వు అనుకోవచ్చు, బాబా నీకు తెలియనిది ఏమీ లేదు కదా, నువ్వు అంతా చూస్తూనే ఉన్నావు కదా, అయినా మరి నాకు ఎందుకు సహాయం చేయటం లేదు బాబా అని బాధపడుతున్నావు కదమ్మా.
తల్లి, నీ కష్టాన్ని చూసి నా మనసుకు ఎంతో బాధ కలుగుతుందమ్మా. నా బిడ్డకి ఎప్పుడు ఎప్పుడు సహాయం చేద్దామా, ఎప్పుడెప్పుడు ఒడ్డుకి తీసుకువద్దామా, ఆ నడి సముద్రంలోంచి ఎలాగైనా సరే నా బిడ్డని బయటకు తీసుకురావాలి, సహాయం చేయాలి అని 1000 కళ్ళతోటి ఎదురు చూస్తూ ఉన్నానమ్మా. ఆ సమయం అయితే ఇప్పుడు వచ్చిందమ్మా. ఇన్నాళ్ళు కూడా నీకు సహాయం చేయాలన్నా చేయలేకపోయాను తల్లి. ఎందుకంటే ఇదంతా కూడా నీ జాతక దోషమేనమ్మా. ఇదంతా కూడా ఇప్పుడు నువ్వు అనుభవించేశావు అంటే తల్లి, ఇకపై ఎప్పుడూ నీ జీవితంలో ఎటువంటి కష్టమూ రాదు తల్లి. ఆ కష్టాన్ని తప్పిస్తే ఎదర నీ జీవితంలో ఏదో ఒక కష్టం వస్తుంది. అందుకే తల్లి, ఈ వయసులోనే నువ్వు ఈ కష్టాన్ని అనుభవించేశావు అంటే పై నీ జీవితం అంతా కూడా సంతోషకరమైన సుఖ జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. ఇకపై రోజులన్నీ కూడా ఆనందకరంగా ఉంటాయి, శుభకరంగా ఉంటాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా సమాప్తం అయిపోతున్నాయి తల్లి. నీకు చెయ్యి అందించే సమయం వచ్చేసింది తల్లి. నీకు నా చెయ్యి అందిస్తానమ్మా. నా తోడు నీడ నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా. నేను నీకు రక్షణగా ఉంటాను తల్లి. నువ్వు ఏమాత్రమూ కూడా బాధపడవద్దు, భయపడవద్దు. కన్నీరు అనేది అస్సలు పెట్టవద్దమ్మా. నీ కళ్ళంటా వస్తే ఆనంద బాష్పాలు మాత్రమే రావాలి తల్లి. ఎప్పుడూ కూడా కన్నీరు పెట్టుకోవద్దు తల్లి. నీ కన్నీరు నేను చూడలేకపోతున్నాను. నువ్వు బాధపడుతూ కన్నీరు పెట్టుకుంటే నేను చూడలేకపోతున్నానమ్మా. నువ్వే చెప్పు తల్లి, తన బిడ్డలు సంతోషంగా ఉంటేనే కదా తండ్రి కూడా సంతోషంగా ఉంటాడు. మరి నువ్వు సంతోషంగా ఉంటేనే కదమ్మా నేను కూడా సంతోషంగా ఉంటాను. నువ్వు కొద్దిగా ఓర్పుగా సహనంగా ఉండు తల్లి. అతి కొద్ది రోజులలోనే నీ కష్టాలన్నీ తొలగిపోయి నువ్వు కోరుకున్నటువంటి జీవితం నీ చేతిలో పెడతానమ్మా. నా మీద నమ్మకం ఉంచు, ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి. అలాగే మా ఇంట్లో ఏ శుభకార్యాలు జరగటం లేదు బాబా, ఏం పాపం చేశానని బాబా, ఎప్పుడూ కష్టాలు గొడవలే తప్ప ఎటువంటి శుభకార్యాలు జరగటం లేదు. ఏం దోషం తగిలింది తండ్రి, ఎందుకు మాకు ఇలా జరుగుతుంది చెప్పు తండ్రి అని ప్రతినిత్యము కూడా నీ మనసులో నువ్వు మదన పడుతున్నావు కదమ్మా తల్లి. శుభకార్యాలు జరగాలి అంటే ఒక సమయం రావాలమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే నువ్వు ఏ శుభకార్యాలు అయితే చెయ్యాలి అనుకుంటున్నావో అవి నువ్వు ఖచ్చితంగా చేస్తావమ్మా. అటువంటి శుభకార్యాలు నీ ఇంట్లో జరుగుతాయి తల్లి. నువ్వు ఇల్లు కట్టుకుని గృహప్రవేశం అవ్వాలి అని కోరుకుంటే ఆ కల ఖచ్చితంగా నెరవేరుతుందమ్మా. అలాగే నీ బిడ్డలకి వివాహం చేసుకోవాలని నువ్వు ఆశపడితే తప్పకుండా నీ బిడ్డలకి మంచిగా వివాహం జరిగి సంతోషంగా ఉంటారమ్మా. ఇకపై కూడా నీకు అన్ని శుభకార్యాలేనమ్మా, శుభగడియలే తల్లి. నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది తల్లి. నిరుత్సాహపడకు. ఇప్పటి వరకు కూడా పూర్వజన్మ కర్మఫలం వల్ల ఇన్ని రోజులు కూడా నువ్వు అనుకున్నవి ఏమీ జరగలేదు.
కానీ ఆ జాతక దోషాలు, కర్మఫల దోషాలన్నీ కూడా తొలగించేసానమ్మా. నువ్వు బాధపడుతూ ఉంటే నిన్ను చూడలేను కదా తల్లి. అందుకే నీకు సహాయం చేయటం కోసం వచ్చి ఆ దోషాలన్నీ తొలగించేశాను తల్లి. కాబట్టి ఇకపై అన్నీ శుభవార్తలేనమ్మా, అన్నీ శుభకార్యాలే జరుగుతాయి తల్లి. నువ్వు ఎటువంటి ఏ విధంగా శుభకార్యం చేయాలనుకున్నా సరే అది ఖచ్చితంగా జరిగి నిన్ను ఎంతో సంతోషపెడతాయి, ఆనందాన్ని ఇస్తాయి. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటావు తల్లి. నీ మనసులో ఎటువంటి దిగులు పెట్టుకోకుండా ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు అక్షంతలు తాకిన వారి గురించి ఇలా చెబుతున్నారండి. మరి మన బాబాగారు ఈ రోజైతే మంచి సందేశం అందించారు కదా ఫ్రెండ్స్. మరి మన బాబాగారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదండి. మన బాబా అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.